ఓకే అండి, అనారోగ్య సమస్యల గురించి మాట్లాడుకున్నాం మనం. అంటే ఎటువంటి సమస్యనైనా vastu దట్టు అష్టదిగ్బంధం ద్వారా పరిష్కరించుకోవచ్చు అని మీరు చెప్తూనే ఉన్నారు కదా. క్లుప్తంగా అంటే ఒకవేళ కనుక ఈ వాష్రూమ్స్ కి సంబంధించి కానీ బెడ్రూమ్స్ కి సంబంధించి కానీ వాళ్ళు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించాలి అంటే ఇంకేం చేయాలి అనేది క్లుప్తంగా చెప్పండి.
అంటే ఇప్పుడు సమస్య ఏదైనా ఊరికనే రాదు. సహజమైన సమస్య, అనారోగ్య సమస్యలు వేరు, vastu పీడించే సమస్యలు వేరు. vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు మనం హాస్పిటల్కి పోతే ఏం లేదంటారు, కానీ సమస్య ఉంటుంది. vastu సమస్యలు, vastu దోషం పీడిస్తూ, vastu పురుషుడు పీడిస్తున్నప్పుడు హాస్పిటల్కి వెళ్తే చాలా ఖర్చు, అనవసరంగా ఎక్కువ ఖర్చు అవుతుంది, సమస్య పరిష్కారం కాదు. అదే సహజమైన అనారోగ్య సమస్య ఉంటే ఒక వైద్యుడిని సంప్రదించినప్పుడు చాలా ఈజీగా 1, 2, 3 డేస్లో అది వెళ్ళిపోతుంది ఆ దోషము.
ఓకే,
కానీ పీడించే దోషాలు ఉన్నప్పుడు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా వైద్యము సరైన టైంకి అందకపోవడము, డబ్బు అనవసరంగా, ఇలాంటి ఎన్నో సమస్యలు వస్తుంటాయి. అందుకనమ్మా ఇక్కడ ఏం జరుగుతుందంటే నేనంటాను, vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము, ఆ ఇంటి vastu చూసుకొని కరెక్షన్ ద్వారా కరెక్ట్ చేయాలన్నా, అష్టదిగ్బంధన ద్వారా చేయాలన్నా. అష్టదిగ్బంధన అందరికి చేయమమ్మా, ఇది తప్పనిసరిగా అయితేనే వాళ్ళకి నేను సలహా ఇస్తాను.
అదే.
బాబా ఒప్పుకోడు, అందరికి చేయమని చెప్పడు ఆయన. వీళ్ళకి తప్పనిసరిగా అవసరం ఉంటే ఆయనే మమ్మల్ని చేపిస్తూ ఉంటాడు. అందుకేనమ్మా vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు మనం ఆ వాస్తుని దోష సాంద్రతను తగ్గించేసుకుంటే సమస్యలు త్వరగా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట.
సో ఎప్పటిలాగే vastu.